ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీగా, కూటమి పార్టీగా మేము ఎదుర్కొంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రైట్ సార్, కంటిన్యూ చేద్దాం. ప్రకాష్ రెడ్డి గారు జాయిన్ అయ్యారు, బీజేపీ సీనియర్ నాయకులు. నమస్తే ప్రకాష్ రెడ్డి గారు, welcome to the debate sir.
నమస్తే నమస్తే అండి.
నమస్తే ప్రకాష్ రెడ్డి గారు. ఏంటి ఎలా చూస్తారు? గత కొన్ని రోజులుగా చూస్తున్నాం, అమిత్ షా గారు పశ్చిమ బెంగాల్ పర్యటించినప్పుడు కేవలం బెంగాల్ సరిహద్దుల నుంచే ఉగ్రవాదులు వస్తున్నారంటే ఇమీడియట్గా మమతా గారు కౌంటర్ ఇవ్వడం, దుశ్శాసనలు వస్తున్నారు, ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలంటే ఆవిడ చెప్పడం. సరే, ఆ కౌంటర్లు ఎన్కౌంటర్లు కొనసాగుతూనే ఉన్నాయి. కానీ ఈవేళ ఈడీ సోదాలతో ఒకసారిగా పీక్స్కి వెళ్ళిపోయింది. ఈడీ సోదాలు చేస్తున్నప్పుడు ఈడీ వెళ్ళటం, ఒక ఫైల్ బయటికి తీసుకురావటం, మా డేటా తస్కరించేందుకే ఈ సోదాలు చేస్తున్నారు. అసలు ఒక రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేకుండా ఇలా సోదాలు చేపట్టడం, రికార్డులు తీసుకెళ్ళడం ఒక బీజేపీకి అలవాటు అయిపోయింది ఎన్నికలకు ముందు. ఇదంతా కూడా ఒక పక్క వ్యూహం ప్రకారం వీటిని వాడుకుంటున్నారు. చాలా ఘాటైన ఆరోపణలు చేస్తారు, ఇంకా కంటిన్యూ అవుతుంది కూడా. ఏంటి మీరు ఎలా చూస్తారు?
మిత్రులకు మీకు నమస్కారం సార్, గుడ్ ఈవినింగ్.
నమస్తే.
నేను ఏమంటున్నానంటే ఈడీ ఒక దుర్మార్గపు సంస్థ, ఒక బీజేపీ చేతిలో పప్పెట్టు, that's all fine, అన్నీ ఓకే. మీరు అనుకుంటే అవన్నీ ఓకే అనుకుంటే ఒక ముఖ్యమంత్రి చట్టాన్ని చేతిలో తీసుకోవచ్చా? చట్టం అంటే ఒక ఈడీని ఎట్లొస్తుంది నేను చూసుకుంటే రాజ్యాంగం పుస్తకం పట్టుకుంటాం కదా మనం, పుస్తకం పట్టుకొని రోజు చూపిస్తున్నాం కదా, దేశం మొత్తం చూపిస్తున్నాం కదా రాజ్యాంగం పుస్తకాన్ని. రాజ్యాంగం ప్రకారము ఒక ముఖ్యమంత్రి యొక్క విధులు, బాధ్యతలు, హక్కులు ఇవన్నిటిని ముందు పెట్టుకున్నప్పుడు చట్ట ప్రకారము ఒక దర్యాప్తు సంస్థ, ఏ దర్యాప్తు సంస్థ అయినా సరే దర్యాప్తు చేస్తూ ఉంటే వచ్చి అడ్డం పడి, ఒక ముఖ్యమంత్రిగా అడ్డం పడి చట్టాన్ని తన చేతిలోకి తీసుకొని రాజ్యాంగంలో ఉన్నటువంటి బాధ్యతలను, హక్కులను హరించేసి ముందుకు పోవడం, ఆ కాగితాలను తీసుకుపోవడం కరెక్టా? ఒక ముఖ్యమంత్రికి అది భారత రాజ్యాంగం ప్రకారం ఒక ముఖ్యమంత్రికి చెల్లుతుందా? ఇది దేశ ప్రజలు ఆలోచిస్తారు, ఆలోచించాలని మేము కోరుతున్నామండి. పుస్తకం పట్టుకొని తిరగడం కదా, రాజ్యాంగం పుస్తకం అందరి దగ్గర ఉంటది కదా. మరి రోజు పుస్తకం పట్టుకొని రాజ్యాంగాన్ని అమలు చేస్తానని చెప్పుకుంటున్నటువంటి ఒక పార్టీ ఈ దేశంలో దీన్ని ఖండిస్తుంది అంటే అది ఏమంటారు, అది ముసలి కన్నీళ్ళు అంటామా ఇంకేం భాష అంటామా నాకు అర్థం కాలేదని నేను చెప్పదలుచుకున్న ఒక పాయింట్. రెండోది ఏంటంటే ఐప్యాక్ అనే సంస్థకు మీరు వారి పెద్దలు చెప్తున్నారు 2022లో 2012లో జరిగినాయి. అట్లంటే మరి నాకు తెలిసి 2004లో 2005లో వాళ్ళకి ఇచ్చింది, విజయ మల్యాకు అప్పిచ్చింది 2004లో. 2014 దాకా నిద్రపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ నిద్రపోయింది. కాంగ్రెస్ పార్టీ ఎందుకు నిద్రపోయిందో తెలియదు. 2016 తర్వాత పారిపోయిండు. పారిపోతే అట్టెట్లా పారిపోయినిచ్చిండ్రు, అట్టెట్లా పారిపోనిచ్చిండ్రు? అరే 2004 నువ్వే ఇచ్చినావు, నువ్వు ఇచ్చింది 2004లో కదా, 4 తర్వాత 14 ఏళ్ళు నువ్వే కదా ప్రభుత్వంలో ఉన్నది. మరి ఎందుకేం ఇచ్చినావు? నీరవ్ మోడీకి ఎందుకేం ఇచ్చినావు? వాడికి ఎందుకు అప్పిచ్చినావు? ఏమి లేకుండా ఎందుకు అప్పిచ్చినావు? తప్పుడు డాక్యుమెంట్స్ అప్పెందుకు ఇచ్చినావు? తప్పుడు డాక్యుమెంట్స్ నీ ప్రభుత్వంలో పెట్టుకుంది అట్లా అనుకుంటే, అందుకోసమనే ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థను గౌరవించడం అనేది రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తుల యొక్క బాధ్యత.
మమతా బెనర్జీ గారు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ముఖ్యమంత్రి అయినారు కాబట్టి రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ముఖ్యమంత్రి గారు ఈ విధంగా చట్టాన్ని తన చేతిలోకి తీసుకొని ఐపాక్ ఆఫీస్కి వచ్చి ఆ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని ఈడీకి వ్యతిరేకంగా నేను ఈడీ చేస్తుంది గుంజుకపోతున్నా అని ఈడీ దర్యాప్తును అడ్డం పడడం అనేటువంటిది రాజ్యాంగ విరుద్ధము, భారత బాధ్యత రాహిత్యము. కాబట్టి ముఖ్యమంత్రి కొనసాగే నైతిక హక్కు ఆమెకు లేదని చెప్పదలుచుకున్నా. ఇప్పుడు మీకు చిన్న నేను ఇలా గుర్తు చేసుకునేందుకు ఉమాభారతి గారు ఒక ఈద్గా మైదాన్ కేసులో మధ్యప్రదేశ్ లో ముఖ్యమంత్రిగా ఉంటే వారు కోర్టు అటెండ్ చేయడానికి కూడా రాజీనామా చేసిపోయినారు. అక్కడికి కోర్టు అటెండ్ అంటే కోర్టు ముందు ఒక ముఖ్యమంత్రిగా కోర్టు బోన్లో నిలబడకూడదని, that is అది మన భారతదేశంలో ఒక బాధ్యతాయుతమైన ముఖ్యమంత్రులుగా చేయాల్సిన పని. ఎస్, ఈడీ తప్పు చేస్తుంది, న్యాయస్థానాలు లేవా మీరు కొట్లాడడానికి? ఒకవేళ ఈడీ తప్పు చేస్తుంది అనుకోండి, బెంగాల్ హైకోర్టు ఉంది కదా, Bengal high court Trinamool Congress writ petition వేయచ్చు కదా, లేదు బెంగాల్ ప్రభుత్వం వేయొచ్చు కదా. బెంగాల్ ప్రభుత్వం న్యాయస్థానం ముందు నిలబడి న్యాయస్థానంలో కేసు పోయింది ఎట్లాగో అది వేరే విషయం, దాన్ని ఆర్డర్ ఏమొస్తుందో చూద్దాం. అది మీరు న్యాయస్థానాన్ని కూడా నమ్మరు. నేనేమంటే ఈ ప్రభుత్వము, ఈ ఇండి గ్రూప్ భారతదేశ రాజ్యాంగాన్ని నమ్మదు, భారత న్యాయ వ్యవస్థను నమ్మదు, దర్యాప్తు సంస్థలను నమ్మదు, ఏది నమ్మకుండా రాజ్యాంగం పుస్తకం పట్టుకొని తిరగడం అనేది ఎంతవరకు న్యాయం అనేది ప్రజలు గమనిస్తున్నారండి, ప్రజలు గమనిస్తారు కూడా. అందుకోసమే రాజ్యాంగం నమ్మని వాళ్ళు రాజ్యాంగం పుస్తకం పట్టుకుంటే కొంగ జపం చేసినట్టు చేస్తుంటే ఎవరు ఎట్లా ఆలోచిస్తారో ప్రజలకు తెలుసు, బెంగాల్ ప్రజలకు కూడా తెలుసు. కాబట్టి నేను మమతా బెనర్జీ యొక్క ఆ యొక్క యాక్షన్, ఆ యొక్క చర్యను పూర్తిగా మేము ఖండిస్తున్నాం. అది చట్టాన్ని చేతులకు తీసుకున్నట్టే, రాజ్యాంగమైనటువంటి బాధ్యతల నుంచి ఉల్లంఘించినట్టు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసినట్టు వ్యక్తి ఒక ముఖ్యమంత్రిగా బాధ్యతలను తుంగ దొక్కినట్టే. కాబట్టి నైతికంగా మాట్లాడుతున్నది, చట్టపరంగా అది వేరే విషయం, నైతికంగా ముఖ్యమంత్రి కొనసాగే హక్కు ఇటువంటిది గతంలో కూడా చేసినారు, ఇప్పుడు ఈ రోజు ఇంకా పరాకాష్ట అది ఇప్పుడు వాళ్ళ చర్యలకి. అయితే నేను ఏమంటుంటే ఒకవేళ దర్యాప్తు సంస్థలు తప్పే చేసినాయి అనుకుందాం కాసేపటికి, మరి న్యాయ వ్యవస్థ లేదా అంటే న్యాయ వ్యవస్థ మీద నమ్మకమే లేదా మీకు? బెంగాల్ హైకోర్టు మీద నమ్మకం లేదు, లేదా బెంగాల్లో ఉన్న న్యాయస్థానాల మీద నమ్మకం లేదా? న్యాయస్థానానికి పోవచ్చు, ఐపాక్ చేస్తున్నట్టు ఒకవేళ ఈడీ తప్పు చేస్తుంటే స్టే తెచ్చుకోవచ్చు. ఈడీ కానీ ఏసీబీ కానీ సిబిఐ కానీ తప్పు చేస్తే దాన్ని ఆర్గ్యుమెంట్ చేయగలిగేటువంటి హక్కు ముఖ్యమంత్రిగా మమతా బెనర్జీకి ఉంది, వాళ్ళ పార్టీగా తృణమూల్ కాంగ్రెస్ కు ఉంది. వారు ఎవరైనా ఇప్పుడు దేశంలో జరుగుతున్న చాలా ఈడీ కేసులు అన్ని నడుస్తున్నాయా? ఈడీ కేసుల మీద కోర్టులు
అంటే ప్రధానంగా ప్రకాష్ రెడ్డి గారు, కొన్ని నెలల్లో ఇక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికలకు ముందు జరిగింది కాబట్టి దీనికి ఇంత హైప్ వచ్చిందేమో. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా బొగ్గు కుంభకోణం అంటున్నారు, ఏదో పాత నగదు అక్రమ చలామణి ఈ కేసులకు సంబంధించి ఈడీ సోదాలు చేస్తుందని చెప్తున్నారు.
నేను ఎన్నికల కంటే ముందు నేనేమంటే ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికల అక్రమాలే ఉన్నాయి, ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది, ఎన్నికల ముందు జరిగింది, ఎన్నికల ముందైతే చేయొద్దు, ఎన్నికల తర్వాత చేయొచ్చు అనేటువంటి రూల్ ఏం లేదు, దానికి ఆ పరిధులు ఏం లేవు.
అవును.
అయితే ఆ ఎత్తుగడ కోసమే చేస్తున్నాం అనుకో, మే బీజేపీ ఎత్తుగడ కోసం చేస్తున్నాం కాసేపు అనుకుందాం. మరి మీకు మీరెందుకు న్యాయస్థానం దగ్గరికి పోకుండా అడ్డం పడుతున్నారు? న్యాయస్థానం దగ్గరికి పోయి ఇదే ఎన్నికల ముందు అక్రమంగా వీళ్ళు చేస్తున్నారు కాబట్టి దర్యాప్తు మీద స్టే ఇవ్వండి, ఎన్నికలు అయిపోయినాక చూసుకుందాం. ఇక్కడ హైకోర్టులో కూడా కేసులు నడిచినాయి, ఎన్నికలు అయినాక చూసుకుందాం అన్నటువంటి కేసులు కూడా చాలా ఉన్నాయి హైకోర్టులో.
దురుద్దేశపూర్వకంగా మాలఫైడ్ ఇంటెన్షన్ తోటి ఈ దర్యాప్తు చేస్తారని కనుక ఈడీ కనుక అనుకున్నదని వాళ్ళు తృణమూల్ కాంగ్రెస్ నమ్మినా, ఆ ప్రభుత్వం నమ్మినా, న్యాయస్థానం డోర్లు రాత్రి మధ్యరాత్రి వరకు తెలుస్తారు కదా కసబ్ లాంటి వాళ్ళ కోసం. మధ్యరాత్రి మమతా బెనర్జీ కోసం హైకోర్టు తెలుస్తుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చెప్పాడు రాత్రి కూడా వచ్చి అటెండ్ మా కేసులు న్యాయం కోసం అడగొచ్చు అని చెప్పి మధ్యరాత్రి కూడా అడగొచ్చు. అడగకుండా పొద్దున పొద్దున లేచి ఉరికి తెచ్చుకోవడం అనేటువంటిది అది న్యాయస్థానాలను అవమానం చేసినట్టు, దర్యాప్తు సంస్థలను ఓ రకంగా తుంగలో దొక్కినట్టు, రాజ్యాంగాన్ని అపహాస్యం చేసినట్టు, రాజ్యాంగాన్ని తుంగలో దొక్కినట్టుగా మేము భావిస్తామండి.
ఎస్ జితేంద్ర గారు, సో ఏం చెప్తారంటే ఒక దర్యాప్తు